ముందుగా Akshara Sanketham నుంచి అందరికీ స్వాగతం. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి విజయవాడ నుంచి సింగపూర్కు నాన్ స్టాప్ ఫ్లైట్ పోస్టర్ను ఆవిష్కరించిన మంత్రి కందుల దుర్గేష్. గుణదల హయత్ హోటల్లో ఏపీ టూరిజం స్టేక్ హోల్డర్స్తో చర్చా వేదికలో పాల్గొన్న మంత్రి. ఈ సమావేశంలో A P T D C chairman doctor N Balaji, పర్యాటక శాఖ ప్రత్యేక కార్యదర్శి అజయ్ జై, టూరిజం ఎండి అమ్రాపాలి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సాంస్కృతిక commission chairperson Podapati Tejaswini, chamber of commerce and industries ప్రతినిధులు పి భాస్కర్, ఆర్ సుబ్బారావు, బి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.